Hi friends, welcome back to my channel. ఈరోజు చాలా టేస్టీగా పొంగల్ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చిన్నప్పటి నుంచి పొంగల్ తింటే ఉడిపి హోటల్లోనే తినాలి అనుకునేదాన్ని. ఇప్పుడు దానికి మించిన రుచితో ఇంట్లో చేయడం నేర్చుకున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మా ఇంట్లో అందరి ఫేవరెట్. ఒక కప్పు రేషన్ బియ్యాన్ని ఒక బౌల్లోకి తీసుకొని అందులోకి అరకప్పు పెసరపప్పును కూడా తీసుకొని 2 నుంచి 3 సార్లు మంచి నీళ్ళతో మంచిగా వాష్ చేసుకోవాలన్నమాట. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక కుక్కర్ పెట్టి కుక్కర్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇందులో ఈ బియ్యాన్ని అన్నిటినీ కూడా వాటర్ ఏం పడుకోకుండా ఇందులోకి యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోంచి మంచి అరోమా అనేది రిలీజ్ అవుతుంది, అప్పటిదాకా ఫ్రై చేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ వచ్చేసి ఒక కప్పు బియ్యానికి 4 కప్పుల వాటరు. మనకి ఇక్కడ బియ్యము పప్పు రెండు కలిపి 1.5 కప్పు అయ్యాయి కాబట్టి నేను ఇక్కడ 6 కప్పుల దాకా వాటర్ అనేవి తీసుకున్నాను. ఇలా వాటర్ తీసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కరివేపాకు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాల పొడి కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే 2 నుంచి 3 విజిల్స్ దాకా రానివ్వండి. ఇలా కుక్కర్ పొంగల్ అనేది రెడీ అయిపోయిన తర్వాత నాకు ఇక్కడ కొద్దిగా గట్టిగా అయిందనమాట. కన్సిస్టెన్సీ కొద్దిగా గట్టిగా అయింది కాబట్టి నేను ఇక్కడ ముందుగానే కొద్దిగా వేడి నీళ్ళు పెట్టుకొని వేసి కలుపుకున్నాను. తర్వాత ఇందులో ఇంకొక ప్యాన్ పెట్టేసి ఇందులోకి పోపు వేసుకోవాలి. అందులోకి ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసి 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు, పావు టీ స్పూన్ అంతా మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఇంగువ, పావు టీ స్పూన్ పసుపు, కొన్ని జీడిపప్పు పలుకులు, మీకు ఎన్ని నచ్చితే అన్ని వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని పొంగల్లోకి యాడ్ చేసుకోవాలి. కుక్కర్లోకి ఇలా అంతా యాడ్ చేసుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఎందుకంటే పొంగల్ ఎలా అయితే చల్లారుతుందో అలా గట్టి పడుతుంది అనమాట. కొద్దిగా లూజ్ కన్సిస్టెన్సీనే చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మనకి పొంగల్ రెడీ అయిపోయింది. పొంగల్లోకి కాంబినేషన్ చట్నీ కూడా చేసి చూపించబోతున్నానండి. ఒక మిక్సీ జార్లో ఎండు కొబ్బరి మిక్సీ పట్టుకొని తర్వాత అందులోకి పుట్నాల పప్పు, సాల్ట్ వేసి మిక్సీ పట్టి ఇందులోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి పోపు పెట్టుకోవడానికి కడాయి పెట్టి అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసి అంత ఒకసారి కలుపుకొని చట్నీలో యాడ్ చేసుకోవడమే. ఇలా యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటటువంటి ఆంధ్ర స్టైల్ పప్పల చట్నీ అనేది రెడీ అయిపోతుందండి. ఈ చట్నీలోకి పొంగల్, ఇడ్లీ, దోశ ఇలా ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్.